అందరికీ జై భీములు. ఇటీవల పార్లమెంట్లో ప్రవేశపెట్టిన లక్షల కోట్ల రూపాయలు బడ్జెట్లో మరి భారత రాజ్యాంగం ప్రకారం ఎస్సీ ఎస్టీలకు రావాల్సిన కోట రిలీజ్ చేయడం లేదు. నిధులు మొత్తం కూడా దారి మల్లుతున్నాయి. దారి మల్లుతున్న తరుణంలో ఎస్సీ ఎస్టీలు, బీసీలు పేదరికం నుంచి మరి నిరుపేదలుగా ఈ దేశంలో జీవనం గడుపుతున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ భారత రాజ్యాంగం ప్రకారము ఎస్సీ ఎస్టీలకు రావాల్సిన వాటాను అమలు చేసి నిధులు మంజూ మంజూరు చేసి పేదరికం నుంచి ఎస్సీ ఎస్టీలను కాపాడాలని చెప్పేసి మేము బహుజన్ సమాజ్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. మరి అదేవిధంగా మరి ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు మరి పిఎంఈజీపీ కింద పక్కా గృహాలు మంజూరు చేస్తామని చెప్పేసి చెబుతున్నారు. వాళ్ళు ఇచ్చే ఒక లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలతో ఇల్లు కట్టుకోవడం చాలా కష్టము. కాబట్టి ఎస్సీ ఎస్టీలకు ఇచ్చే ఇండ్లను పది లక్షల రూపాయల వరకు పెంచాలని మేము డిమాండ్ చేస్తున్నాము. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు మంజూరు చేసిన ఎస్సీ ఎస్టీ ఇండ్లు కావచ్చు, బీసీల ఇండ్లు కావచ్చు, మొత్తము పెలుసులు ఊడిపోయి వర్షం వస్తే ఇండ్లన్నీ వర్షాలకు కారుతున్నది. ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ ఇండ్ల యొక్క మరమ్మతుల కోసం కూడా కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము చొరవ చూపి కనీసం ఆ ఇండ్లు మరమ్మతులు చేసుకోవడానికి ఒక మూడు లక్షల రూపాయలు వరకు ఆర్థిక సహాయము అందజేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. మరి జాతీయ ఉపాధి హామీ పథకంలో వేల కోట్లు ప్రతి సంవత్సరానికి బడ్జెట్లో కేటాయిస్తూ కేటాయిస్తున్నారు. ఆ కేటాయింపులో ఎస్సీ ఎస్టీల భూముల్లో కానీ కూలీలు కానీ తొంభై శాతం వరకు నిధులు కేటాయించి మంజూరు చేయించి పనులు చేయించాలి. ఇటీవల కాలంలో ఫీల్డ్ అసిస్టెంట్లు, టెక్నికల్ అసిస్టెంట్లు, ఏపీఓలు టోటల్గా గ్రామీణ ఉపాధి జాతీయ సిబ్బంది మొత్తం కూడా గ్రామ సభలు జరపకుండా వారి ఇష్టానుసారంగా వాళ్ళకి నచ్చిన వర్కును మంజూరు చేసి వాళ్ళు దోపిడీ చేస్తున్నారు. అలా కాకుండా గ్రామాలకు వెళ్ళి జాబ్ కార్డున్న కూలీలను సమావేశం ఏర్పాటు చేసి ఆ సమావేశం ద్వారా వర్కులు మంజూరు చేసి పనులు చేపట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. అంతేకాకుండా సీజేపీ సొసైటీలు పూర్తిగా రద్దు చేసిన మూలాన ఎస్సీ ఎస్టీల భూములు వ్యవసాయానికి నోచుకోకుండా నిరుపయోగంగా ఉన్నాయి. ఈ భూముల్లో కూడా రాళ్ళు తొలగించుట, పొదలు తొలగించుట, వ్యవసాయానికి స అనుకూలంగా ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా సాగుకు తీసుకురావాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక వసతులు చాలా తక్కువగా ఉన్నది. త్రాగునీరు కావచ్చు, మురికి కాలువలు కావచ్చు, ఇండ్ల స్థలాలు కావచ్చు,
సీసీ రోడ్లు సీసీ రోడ్లు.
సిమెంట్ రోడ్సు ఇలాంటివి కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ఎస్సీ ఎస్టీ కాలనీలో సక్రమంగా పనులు చేపట్టడం లేదు. చేపట్టకపోవడం మూలాన ఎక్కడికక్కడ మురికి చేరి అనేక రకాల జబ్బులకు ప్రజలు, పిల్లలు మొత్తం కూడా గురి గురి అయ్యి హాస్పిటల్ పాలవుతున్నారు. కాబట్టి ఈ మౌలిక వసతులపైన ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఆయా కాలనీలో శుభ్రతను పాటించాలని చెప్పేసి కోరుతున్నాము. మరి అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో నిర్మాణం చేసే పక్కా గృహాలను ప్రభుత్వమే పూర్తిగా నిర్మాణం చేయించి వాళ్ళకి ఇండ్లు లేని పేదలకు ఇప్పించాలని కూడా మేము కోరుచున్నాము.
Yeah. Yeah.